దసరా పర్వదినం సందర్భంగా తలుపులమ్మ అమ్మవారి ఆలయాన్ని భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకున్నారు. సామూహిక కుంకుమార్చనల్లో పాల్గొన్నారు. నూతన వాహనాలకు పూజలు జరిపించుకున్నారు. వేద పండితులు చండీ హోమాన్ని విశేషంగా నిర్వహించారు.
దసరా శరన్నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మ లోవను భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకున్నారు. విజయదశమి పర్వదినం సందర్భంగా అమ్మవారు భక్తులకు శ్రీ రాజరాజేశ్వరి అవతారంలో దర్శనమిచ్చారు. ఆలయ పండితులు నిర్వహించిన సామూహిక కుంకుమార్చన పూజా కార్యక్రమంలో మహిళలు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. నూతన వాహనాలకు పూజలు జరిపించుకున్నారు. వేద పండితులు మంత్రోచ్చరణల నడుమ అమ్మవారికి చండీ హోమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పెనుమత్స విశ్వనాథరాజు పర్యవేక్షణలో ఆలయ అధికారులు భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లను చేశారు.